లైగర్ మూవీ ఈ నెల ఇరవై ఐదున పాన్ ఇండియా రేంజ్లో దుమ్ము దులిపేందుకు రెడీ అయ్యింది. ఇది కొత్త విషయం కాకపోయినా ఇదే టాలీవుడ్ తరపు నుంచి వస్తున్న ఆఖరి పాన్ ఇండియా సినిమా. నిజంగానే బన్నీ నుంచి చెర్రీ వరకు, మహేష్ నుంచి ప్రభాస్ వరకు అంతా రెండు వేల ఇరవై రెండుకి గుడ్ బై చెప్పేసినట్టేనా? Just watch it.
లైగర్ movie ఈ నెల ఇరవై ఐదున రాబోతోంది. ఆ తర్వాత ఏంటంటే పాన్ ఇండియా ధూమ్ ధామ్ కి బ్రేకులు పడ్డట్టే అంటున్నారు. టాలీవుడ్ నుంచి ఈ ఏడాదికి ఇదే లాస్ట్ పాన్ ఇండియా మూవీ అంటున్నారు. బాలయ్య కూడా అఖండతో పాన్ ఇండియా ప్రయత్నం చేయాలనుకున్నాడు. ప్రమోషన్ కి టైం కుదరక ట్రై చేయలేదన్నారు. దీంతో గోపీచంద్ మలినేని మేకింగ్ లోని మాస్ మూవీ నార్త్ లో కూడా సందడి చేస్తుందనే టాక్ పెరిగింది. కానీ అలాంటి ఉద్దేశం టీంకి లేదని తెలుస్తోంది. ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉన్నా ఈ సినిమా సంక్రాంతికి అంటే ఈ ఏడాది నటసింహం సందడి లేనట్టే. మెగాస్టార్ చిరు సైరా తర్వాత మళ్లీ పాన్ ఇండియా జోలికి పోవట్లేదు. గాడ్ ఫాదర్, భోలా శంకర్, వాల్తేరు వీరయ్య అన్నీ కూడా తెలుగు లేదంటే కన్నడ మార్కెట్ కోసమే. అందులో కూడా గాడ్ ఫాదర్ మాత్రమే ఈ ఏడాది దసరా స్పెషల్ గా రాబోతోంది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ మూవీ మొదలయ్యేదెప్పుడు, పూర్తయ్యేదెన్నడు? ఇది సమ్మర్కే ప్లాన్ చేసుకుంటున్నారు. ఇది పాన్ ఇండియా ప్రాజెక్టే అయినా ఈ ఏడాది దాడి చేయటం కుదరని పని. Power star Pawan Kalyan rest తీసుకుని మళ్లీ పొలిటికల్ జర్నీ చేసి ఆ తర్వాత పెండింగ్ షూటింగ్స్ తో బిజీ అవుతాడు. ఇదంతా పూర్తయ్యేసరికి ఆరు నెలల టైం పడుతుంది. సో రెండు వేల ఇరవై మూడులో తప్ప పవన్ సందడి ఇప్పుడు ఉండే ఛాన్సే లేదు. అంటే ఇక pan India movie Harihara Veeramallu విడుదలకు అవకాశం ఎందుకుంటుంది? K G F two, triple R, Vikram ఇలా తమిళ, కన్నడ, తెలుగు పాన్ ఇండియా మూవీస్ సందడి చేసినట్టు ఇక మీదట లైగర్ తర్వాత మరో పాన్ ఇండియా మూవీ వచ్చే ఛాన్స్ లేదు. సౌత్ నుంచి రావాల్సిన పాన్ ఇండియా సినిమాలన్నీ వచ్చేసాయి. టాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్, మల్లీవుడ్ నుంచి రావాల్సిన పాన్ ఇండియా మూవీస్ అన్నీ వచ్చాయి. ఇక మిగిలింది లైగర్ మాత్రమే. ఇది హిట్ అవుతుందా, వసూళ్ల వరద తెస్తుందో లేదో కానీ ఇదే సౌత్ నుంచి వస్తున్న ఆఖరి పాన్ ఇండియా మూవీ కాబట్టి అంచనాల భారం పెరుగుతోంది.